Mallamma,
నానా,
ఇక్కడ నేను ఒక్కడే కాదు, నీ పాట వినడం కోసం స్వతంత్ర పోరాటంలో ప్రాణాలు వదిలిన వీరులు ఎంతో మంది ఉన్నారు. పాట పాడు తల్లి.
అమ్మా అవని అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని. అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని. కనిపించిన ఒడిలోనే కన్ను మూయని, మళ్ళీ ఈ గుడిలోనే కళ్ళు తెరవని. అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని. తల్లి నిన్ను తాకితేనే తనువు పులకరిస్తుంది, నీ ఎదపై వాలితేనే మేను పరవశిస్తుంది. తేట తెలుగు జాణ కోటి రతనాల వీణ, నీ పదములాన నువ్వే నాకు స్వర్గం కన్నా మిన్న. అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని. అమ్మా అవని నీ బిడ్డల శౌర్య ధైర్య సాహసగాథలు వింటే నరనరాలలో రక్తం పొంగి పొరలుతుంది.
First of all, happy Independence Day. I am Shifa. I am studying in second class at Model Primary School, Pichatur, I love my country. I proud to be an Indian. I live in India. I live for India. Jai Bharat. Jai
తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు వందనములు. నా పేరు నాగానిర్వన్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవాన్ని దేశమంతటా ఘనంగా జరుపుకుంటున్నాము. మన దేశానికి స్వాతంత్ర్యం రావడానికి ఎంతోమంది వీరులు తమ ప్రాణాలు త్యాగం చేయవలసి వచ్చింది. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ వంటి ఎందరో మహానుభావులను ఈరోజు మనం స్మరించుకోవాలి. ఈ పోరాటాల ఫలితంగా మన దేశానికి ఆగస్టు పదహైదు పంతొమ్మిది వందల నలభై ఏడున స్వాతంత్ర్యం లభించింది. స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను జరుపుకోవడం ద్వారా మనందరిలో దేశభక్తి పెంపొందాలి. దేశానికి మనం సేవ చేయడం ద్వారా భారతదేశం అభివృద్ధి చెందాలి. విద్యార్థులు బాగా చదివి ఉన్నత స్థాయికి వెళ్ళాలి. దురలవాట్లకు గురి కాకుండా దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి. నాకు ఈ అవకాశం కల్పించిన ప్రధానోపాధ్యాయులకు ధన్యవాదములు. ఇంతటితో నా ప్రసంగాన్ని విరమించుకుంటున్నాను. జై హింద్.
Today is fifteenth August and we are celebrating seventy-ninth Independence Day of our country. On fifteenth August nineteen forty-seven, India got freedom from the British rule. This day is reminds us the sacrifices of our great freedom fighters. Independence. Great freedom fighters like Mahatma Gandhi, Subhash Chandra Bose, Bhagat Singh and others fought for the independence of India. We must respect freedom and freedom fighters. So, my dear Indians, let us all work together and make our country the best country of the world. We should feel proud to be Indian. Jai Bharat, Jai Jai Bharat.
மொழி, இன பேதம் கலைத்து நாம் அனைவரும் இந்தியர்கள் என்ற ஒற்றுமை உணர்வுடன் வாழ்வோம்.
Thank you.
ஒன்றுபட்டால் உண்டு வாழ்வு. இனிய சுதந்திர தின நல்வாழ்த்துக்கள். நன்றி.